నిరుద్యోగమా నీడలాగా తోడుగుంటివా, నీతి లేని నాయకులకు ఓట్లు నీవు వేస్తివా. నిరుద్యోగమా నీడలాగా తోడుగుంటివా, నీతి లేని నాయకులకు ఓట్లు నీవు వేస్తివా. నిన్న మొన్నటి దాకా ఆశ ఒక్కటుండెరా, నిన్న మొన్నటి దాకా ఆశ ఒక్కటుండెరా. నేడు పేపరు లీకులతోని మా బ్రతుకాగమే అయ్యరా. నిరుద్యోగమా నీడలాగా తోడుగుంటివా, నీతి లేని నాయకులకు ఓట్లు నీవు వేస్తివా. కన్న వాళ్ళ కష్టాలను కన్నులార చూస్తిరా, నా కష్టం నాకొద్దంటూ బడికి నన్ను పంపిరా.